మార్కెట్లో మస్తు రకాల మామిడి పళ్ళున్నాయి. వాటి గురించి మీలో ఎంతమందికి తెలుసు?
ఇది కేసర్ రకం మామిడి. గుజరాత్లో ఎక్కువ సాగు చేస్తారు. మన ప్రాంతానికి కూడా అనువైనది. పది సంవత్సరాల చెట్టుకి ఒక క్వింటాల్ వరకు దిగుబడినిస్తూ ప్రస్తుత మార్కెట్ ధర క్వింటాలకి నాలుగు వేల నుంచి పద్నాలుగు వేల వరకు పలుకుతుంది.
ఇది హిమాయత్. కాయ పెద్దగా ఉండి ఖరీదైన రకాల్లో ఇది ఒకటి. పది సంవత్సరాల చెట్టుకి యాభై నుంచి డెబ్బై కిలోల దిగుబడితో క్వింటాల్ ధర ప్రస్తుతం ఎనిమిది వేల నుంచి ఇరవై వేల వరకు ఉంది.
మార్కెట్లో ఎక్కువ మంది ఇష్టపడే మరొక రకం దశేరి. నార్త్ ఇండియా కంటే సౌత్ ఇండియాలో తొందరగా కాపుకొస్తుంది. పది సంవత్సరాల చెట్టుకి ఒకటి నుంచి రెండు క్వింటాల దిగుబడితో ప్రస్తుత క్వింటాల్ ధర మూడు వేల నుంచి పన్నెండు వేల వరకు ఉంది.
వచ్చిందండి కలమామిడి పండు. అదేనండి తోతాపురి. దీని గుజ్జుని వేరే రకాలతో కలిపి మాజా ఫ్రూటీ లాంటి డ్రింక్స్ ని తయారు చేస్తారు. పది సంవత్సరాల చెట్టుకి రెండు క్వింటాల దిగుబడితో ప్రస్తుత మార్కెట్ ధర క్వింటాల్కి వెయ్యి నుంచి మూడు వేలు ఉంది.
పానకాల పండు బంగినపల్లి. తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా సాగవుతున్న రకం ఇది. పది సంవత్సరాల చెట్టుకి రెండు క్వింటాల దిగుబడితో ప్రస్తుత మార్కెట్ ధర క్వింటాలకి వెయ్యి నుంచి ఐదు వేల వరకు ఉంది. ఇంకా స్వీట్ వెరైటీస్లో మల్లిక, రత్న, లాంగ్రా రసాలతో పాటు పచ్చడి రకాల్లో జలాల్, తెల్ల గులాబీ, కొత్తపల్లి కొబ్బరి, అచార్ ప్రసాద్ లాంటివి కూడా మార్కెట్లో డిమాండ్లో ఉన్నవి.
ఇంకా సంవత్సరం పొడవునా కాయలు కాసే రాయల్ స్పెషల్ లాంటి పునాస రకాలు కూడా మార్కెట్లో ఉన్నాయి. వీటన్నిటితో పాటు మామిడిలోనే రారాజైనటువంటి ఒక పండు ఉంది. అదేంటో మీరే కామెంట్ బాక్స్లో పెట్టండి.